హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి budget friendly ఇండిపెండెంట్ ఫ్లోర్ 3 BHK డిలక్స్ flats తీసుకొచ్చాను. ఈ ఫ్లాట్స్ నియర్ ఎల్బీ నగర్, హస్తినాపురం, జెడ్పీ రోడ్లో అవైలబుల్లో ఉన్నాయి. నియర్ టు TKR college, అలాగే మనకి ఎల్బీ నగర్ మెట్రోకి అరౌండ్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ లొకేట్ అయి ఉంది. ఫ్రంట్లో రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి 1500 SFT, నార్త్ ఫేసింగ్. కాస్ట్ వచ్చేసి 85 ల్యాక్స్. ప్రైస్ మనకి నెగోషియబుల్ ఉంటుంది, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. వితిన్ 2 మంత్స్లో మనకి టోటల్ వర్క్ ఫినిష్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. చూడొచ్చు, ప్లాస్టరింగ్ వర్క్ టోటల్ ఫినిష్ అయిపోయింది. ఓన్లీ ఫ్లోరింగ్, ఎలక్ట్రికల్ వర్క్ పెండింగ్లో ఉంది. ప్లంబింగ్ వర్క్ కూడా టోటల్ ఫినిష్ అయిపోయింది. చూడొచ్చు, హాల్, డైనింగ్ ఏరియా, పూజా రూమ్, డైనింగ్ ఏరియాకి మనకు ఒక బాల్కనీ, కిచెన్కి వాష్ ఏరియా, ఫ్రంట్లో corridor come balcony, 3 bedrooms, 3 washrooms, everything ఈ ఫ్లాట్కి అవైలబుల్లో ఉన్నాయి. బెడ్రూమ్ సైజెస్, వాష్రూమ్ సైజెస్ అన్నీ కూడా మనకి డీసెంట్ సైజెస్లో ఉంటాయి. ఈచ్ ఫ్లోర్కి 1 ఫ్లాట్, టోటల్ 4 floors, 4 flats. Out of 4 units only మనకి 1 యూనిట్ అవైలబుల్లో ఉంది. సెకండ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అవైలబుల్లో ఉంది. టోటల్ 240 స్క్వేర్ యార్డ్స్లో ఈ ఫ్లాట్స్ని బిల్డప్ చేశారు. 60 square yards undivided share land share వస్తుంది. Decent parking area, watchman room, municipal water connection, 3 phase transformer, అలాగే మనకి బ్యాటరీ బ్యాకప్ కామన్ ఏరియాస్కి, అలాగే లిఫ్ట్కి మనకి ఇన్వర్టర్ బ్యాటరీ బ్యాకప్ ప్రొవైడ్ చేస్తున్నారు. చూడొచ్చు, guest bedroom with dressing and attached washroom. Overall view of the flat చూపిస్తాను. ఒక్కసారి ఫ్లాట్ని విజిట్ చేయండి. Thanks for watching friends. Please do follow and subscribe.